హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళ ఊరికి వచ్చేసినాను. ఈరోజు వచ్చేసి నేను మైసూర్ పాక్ చేస్తున్నాను. మా వదిన మైసూర్ పాక్ చాలా బాగా చేస్తుంది. సో నేను మైసూర్ పాక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మైసూర్ పాక్ వచ్చేసి ఫస్ట్ ఏ గ్లాస్ అయినా సరే one and half glass oil తీసుకుంటే ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. తీసుకొని ఆయిల్ హీట్ బాగా హీట్ కానీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత షుగర్ యాడ్ చేసుకొని షుగర్లోకి సరిపడినంత పాకానికి తగ్గట్టు మనము వాటర్ వేసుకొని బాగా పాకం వచ్చేంత వరకు మనము బాగా మరగనివ్వాలి. చక్కెర బాగా దగ్గర పడేంత వరకు, పాకం దగ్గర పడేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇప్పుడైతే మేము మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చేసినాము. సమ్మర్ కాబట్టి బాగా కూల్గా ఉంది పల్లెటూరు, బాగా చెట్లు ఇవన్నీ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సో నేను టూ డేస్ మా అత్త వాళ్ళ ఊరికే ఉంటున్నా, వాళ్ళ ఊరి దగ్గరే ఉంటున్నాను. నైట్ అయితే సూపర్గా ఉంటుంది ఇక్కడ వ్యూ, చాలా చల్లగా మిద్దె పైన మనము బాగా వాటర్ చల్లేసుకొని ఈవినింగ్ టైంలో ఇంకా మిద్దె పైన పరుపులు వేసుకొని పడుకొని చుక్కలు ఇంకెంత బాగుంటుంది. ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేం. మీరు కూడా ఎప్పుడైనా సరే విలేజెస్కి వెళ్ళే వెళ్ళేసి టైం స్పెండ్ చేయండి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు సిటీలలో ఉండి డోర్లు వేసుకొని ఒక్కసారి పల్లె వాతావరణాన్ని కూడా మనము ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా పాకానికి వచ్చిన తర్వాత మనం శనగపిండి వేసుకునేటప్పుడు మాత్రము ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా మనము చేత్తో నలుపుకుంటూ వేసుకోవాలి. మనం ఫాస్ట్గా ఒకేసారి వేసేసినాం అనుకోండి శనగపిండి మొత్తం ఉండలు కడుతుంది. అదేవిధంగా వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. నేను వన్ డేనే ఉండాలనుకున్నాను మా అత్త వాళ్ళ ఊరి దగ్గర. ఇంకా సెకండ్ డే అయినా ఇంకా ఊరికి వెళ్ళాను అనుకో, ఇంకా నాకు ఊరు విడిచిపెట్టాలనిపించదు, నాకు అంత ఈజీగా విడిచిపెట్టాలనిపించదు. ఏదైనా సరే నేను అంత తొందరగా వెళ్ళిపోవాలి, ఇంకా ఒక్కరోజు ఉండాలనిపిస్తుంది నాకు. ఇంకా కొంగలు ఇవన్నీ అయితే చెట్టు నిండా కొంగలు, వ్యూ అయితే ఎంత బాగుంది. ఈసారి పోయినప్పుడు నేను ఖచ్చితంగా చూపిస్తాను. నైట్ అయితే ఈ సమ్మర్లో మాత్రం పల్లెల్లో బయట పడుకున్నాం అనుకోండి, చల్లని గాలి, అసలు ఇంకా అనుభూతిని నేను మాటల్లో చెప్పలేను. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది పల్లె వాతావరణం. ఇలా శనగపిండి తీసుకొని మనము ఉండలు లేకుండా బాగా కలియబెట్టుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మనం కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు గట్టి పడాలి. గట్టి పడిన తర్వాత మనం ఒక ప్లేట్లో ఆయిల్ అప్లై చేసుకుని అది ప్లేట్లో వేసుకోవాలి. నాకు మైసూర్ పాకు స్వీట్లలో అన్నిటికంటే నాకు మైసూర్ పాకు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇవి శనగలు అయితే మా వదిన వాళ్ళ ఊరి దగ్గరే వండినాయి. ఇంకా శనగపిండి తీసుకొని వచ్చింది. ఇంకా మా ఊరు సైడ్ ఎక్కువగా శనగలు, ఇవి జొన్నలు, సజ్జలు, వరి ఇవన్నీ ఎక్కువగా వేస్తారు. చూడండి, ఇలా గట్టి పడిన తర్వాత మనము ఇంకొంచెం మనకు ఇంకా కొంచెం గట్టిగా రావాలనుకుంటే ఇది కొంచెం గట్టి పడనీయచ్చు, లేకుంటే అలాగే తీసేసుకోవచ్చు. ఇలా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ మైసూర్ పాకుని దాంట్లో వేసుకోవాలి. వేసేసుకొని సర్వ్ చేసేసుకొని ఇదంతా బాగా ఆరిన తర్వాత మనము ఏ కట్ చేసుకోవాలి. కేకు మాదిరి కట్ చేసేసుకొని తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. మనము ఎప్పుడైనా సరే క్విక్గా మనము స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇలా మనం ప్లేట్లో వేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.